లండన్‌లోజాతిపిత విగ్రహంపై విషపు రాతలు, ఖలిస్తానీ మూకల పనేనా? ప్రపంచానికి అహింసను బోధించి జాతిపిత మహాత్మా గాంధీకి లండన్లో ఘోర అవమానం జరిగింది. గాంధీ జయంతి వేడుకలకు కేవలం 2 రోజుల ముందు కొందరు గుర్తు తెలియని దుండగులు ఆయన విగ్రహాన్ని అపవిత్రం చేశారు. లండన్లోని చారిత్రాత్మక టావిస్టాక్ స్క్వేర్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహంపై స్ప్రే పెయింట్తో భారత వ్యతిరేక నినాదాలు, పిచ్చి రాతలు రాశారు. అక్టోబర్ 2న ఇదే విగ్రహం వద్ద గాంధీ జయంతి వేడుకలు జరగాల్సి ఉండగా ఈ ఘటన చోటు చేసుకోవడం తీవ్ర కలకలం రేపుతోంది. ఈ దుశ్చర్యను లండన్లోని భారత రాయబార కార్యాలయం తీవ్రంగా ఖండించింది. ఇది అత్యంత సిగ్గు చేటైన చర్య అని అభివర్ణించింది. అంతర్జాతీయ అహింసా దినోత్సవానికి కొద్ది రోజుల ముందు జరిగిన ఈ ఘటన కేవలం విధ్వంసం మాత్రమే కాదు, మహాత్ముడి వారసత్వంపై జరిగిన హింసాత్మక దాడి అని హై కమిషన్ ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ ఘటనపై తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానిక అధికారులను కోరినట్లు భారత రాయబార కార్యాలయం తెలిపింది. విగ్రహాన్ని వెంటనే శుభ్రపరిచి పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చింది. ప్రస్తుతం లండన్ మెట్రోపాలిటన్ పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించారు.